దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యెహోవా వాక్కు ప్రత్యక్షత ప్రేక్షకులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ప్రభునందు ప్రియులరా, మరొక దినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవటానికి దేవుడిచ్చిన యొక్క ప్రత్యేకమైనటువంటి సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి ఆ మహిమగల దేవాతి దేవునికి వందనాలు. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఆది కాండము 13వ అధ్యాయము 10, 11 వచ్చిన భాగాలను మనము చదువుకుందాం. లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటినీ చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను. అట్లు వారు ఒకరినొకరు వేరైపోయిరి. దేవుని సహాయం కొరకు మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక దినం ప్రభువా నీ వాక్యమును ధ్యానం చేసుకునే కృపనిచ్చావు ప్రభువా. ఈ దినం మా ప్రభువా మీరు దిగిరండి, నాతో మాతో మీరే మాట్లాడండి, సహాయం చేయండి. ముందున్న అయా దినాలలో మేము ఎలాగో నడుచుకోవాలో ప్రభువా అయా స్పష్టంగా మాతో మాట్లాడండి, సహాయం చేయండి. మమ్మల్ని ప్రభువా మహిమ నుండి అధిక మహిమలోనికి ప్రభువా అయా మీరు ఎక్కించండి, మలచండి, మార్చండి ప్రభువా. నీ సారిపై మమ్మల్ని నుంచి అయా నీకు ప్రభువా సమానమైనటువంటి సంపూర్ణత కలిగినటువంటి నన్ను మమ్మల్ని అందరినీ మీరు మార్చమని యేసయ్య పరిశుద్ధనామమున మిక్కిలి వినయం గడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము మా కన్న తండ్రి. Amen, amen, amen. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమంటి వారులారా, దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ఒక చిన్న తలంపును మీతో పంచుకొని మాటలు ముగిస్తాను. ఆధ్యాత్మిక జీవితంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి పాఠము, ఒక సంగతి ఏమిటంటే ప్రభునందు ప్రియులారా, ఈ లోకము కానీ లోకములోనిది కానీ దేవుని చిత్తము కానిది, దేవుని ప్రణాళికలో లేనిది ఎల్లప్పుడూ మనకు ఎంతో ఆకర్షణీయంగా అందంగా కనబడుతుంది. సహజంగా మనుషులకు ఉండేటువంటి ఒక రోగము ఏమిటంటే, సహజంగా మనుషులకు ఉండేటువంటి ఒక బలహీనత, రోగము, అజ్ఞానము ఏమిటంటే, ఒక వ్యక్తి కానీ, ఒక వస్తువు కానీ, ఒక వ్యవస్థ కానీ ఆకర్షణీయంగా ఉంటే దానికి వెంటనే ఆకర్షింపబడతారు, లోబడిపోతారు. ప్రభునందు ప్రియులారా, అపవాది మనుషులందరి కళ్ళకి ఒక రోగము పెట్టాడు. ఏమిటంటే ఆకర్షణ అనేటువంటి రోగం. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క రోగము మొట్టమొదట హవ్వతోనే ప్రారంభమయ్యింది. ఆదికాండము 3వ అధ్యాయము 6వ వచన భాగము మనం చూసినట్లయితే, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనదే ఉండుట చూచినప్పుడు. ప్రభునందు ప్రియులరా, ఆ స్త్రీ ఏం చూసింది? ఆ పండు అనేది కన్నులకు అందమైనదిగా కనబడింది, రమ్యమైనదిగా కనబడింది ప్రభునందు ప్రియులరా. కాబట్టి ఈ రోగము మొట్టమొదట హవ్వతోనే ప్రారంభమైంది ప్రభునందు ప్రియులారా. అయితే మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలో మనం చూసినట్లయితే లేఖన భాగంలో లోతుకు యొర్దాను ప్రాంతం అంతా కూడా ఎలాగూ ఆగుపడిందంటే అందముగా కనపడింది, ఆకర్షణీయంగా కనబడింది ప్రభునందు ప్రియులారా. ఆ యొర్దాను ప్రాంతము సొదొమ గొమొర్రను పట్టణము లోతుకు ఎంతో ఆకర్షణీయంగా కనబడినప్పుడు లోతు ఏం చేశాడంటే తనకు యొర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను. ప్రభునందు ప్రియులారా, లోతు ఆ యొర్దాను ప్రాంతాన్ని చూసినప్పుడు అదంతా కూడా చాలా అందంగా కనపడింది, ఆకర్షణీయంగా కనపడింది. అయితే లోతు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఆ ప్రాంతాన్ని ఎంచుకొని ఏర్పాటు చేసుకొని ఆ ప్రాంతంలో నివసించటానికి వెళ్ళిపోయాడు. ఆ ప్రాంతంలో నివసించటానికి తన గుడారాన్ని వేసుకున్నాడు. ఎప్పుడైతే దేవుని చిత్తంతో పని లేకుండా, దేవుని ప్రణాళికతో పని లేకుండా కేవలము ఆకర్షణతోనే చూసి ఆశపడి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క లోతు భక్తుడు చిక్కుల్లో పడ్డాడు. ప్రభునందు ప్రియులారా, ఎప్పుడూ కూడా దేవుని చిత్తంతో పని లేకుండా, దేవుని ప్రణాళికతో పని లేకుండా కేవలము ఆకర్షణతోనే మనము ఏది చేసినా కూడా చిక్కుల్లో పడతాము. దానికి ఉదాహరణ ఇక్కడ లోతు భక్తుడు. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 7-8 వచ్చిన భాగాలను మనము గమనిద్దాం.
దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను. ఎప్పుడైతే ఈ యొక్క లోతు భక్తుడు దేవుని ప్రణాళికతో, దేవుని చిత్తంతో పని లేకుండా ఒక ప్రాంతమును ఏర్పాటు చేసుకొని ఆ ప్రాంతానికి వచ్చి తన గుడారాన్ని వేసుకున్నాడో అప్పుడు చిక్కుల్లో పడ్డాడు. తన నీతిగల మనస్సును నొప్పించుకుంటూ వచ్చాడు, బాధపడుతూ వచ్చాడు. ప్రభునందు ప్రియులారా, ఏమాత్రము కూడా అక్కడ లోతుకు సంతోషించదగినటువంటి విషయం ఏమీ కూడా లేదన్నమాట. ఎప్పుడు కూడా ప్రతి దినము లోతు బాధపడుతూ వచ్చాడు, ప్రతిదినం బాధపడుతూ వచ్చాడు. అయితే ఆకర్షణతో పని లేకుండా దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక ఏమిటో దాని ప్రకారము మనము ఏదైనా ఏర్పాటు చేసుకుంటే మనం బాధపడము. బాధలో కూడా అలాంటి వాడు సంతోషపడుతూ ఉంటాడు. మనం గమనిస్తే దానికి మంచి ఉదాహరణ మోషే భక్తుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచన భాగము మనము గమనిద్దాం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుటే మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. మోషే భక్తుడు ఇక్కడ మనం చూస్తే ఆయన ఏమి ఎంచుకున్నాడు అంటే శ్రమలను ఎంచుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఆయన సుఖభోగములను ఎంచుకొనలేదు, రాచరికాన్ని ఆయన ఎంచుకొనలేదు, సుఖభోగాల్ని ఎంచుకొనలేదు, కానీ శ్రమలను ఎంచుకున్నాడు. కానీ శ్రమలను ఎంచుకొని కూడా ఆ శ్రమలో సంతోషపడ్డాడు, ఎప్పుడు కూడా బాధపడలేదు. ప్రభునందు ప్రియులారా, లోతు ఆకర్షణీయమైనది ఎంచుకొని బాధపడ్డాడు, కానీ మోషే శ్రమలను ఎంచుకొని సంతోషపడ్డాడు. ప్రభునందు ప్రియులారా, మరి సూటిగా దేవుడు అడుగుతున్నాడు, మనం ఏం ఏర్పరచుకుంటున్నాం ఈ లోకంలో, ఈ సమాజంలో?
దేవుని యొక్క సంఘములో, నీ ఆత్మీయ జీవితంలో వేటిని మనము ఏర్పరచుకుంటున్నాం? మనకి ఆకర్షణగా ఉన్న వాటిని, ఆకర్షణించే వాటిని మనం ఏర్పరచుకుంటున్నామా? లేకపోతే ఇది దేవుని చిత్తము, ఇది దేవుని ప్రణాళిక అని దేవుని చిత్తములో, దేవుని ప్రణాళికలో ఉన్న వాటిని మనము ఏర్పరచుకుంటున్నామా? ఏమి మనం ఏర్పరచుకుంటున్నాం? ఆకర్షణీయంగా ఉందని ఏర్పరచుకుంటే మనకు బాధలు తప్పవు. దేవుని ప్రణాళిక ప్రకారము, దేవుని చిత్త ప్రకారము ఏదైతే ఉన్నదో దానిని మనము ఏర్పాటు చేసుకోవాలి. ప్రభునందు ప్రియులారా, దేవుడు కూడా ఒక మంచి మాదిరి మనకి చూపుతూ ఉన్నాడు ఈ విషయంలో. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచన భాగం నుండి మనం చూద్దాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘముల వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తెదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మరి ఏం చేశాడు అంటే, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి, అవమానాన్ని ఏం చేశాడంటే నిర్లక్ష్య పెడుతూ వచ్చాడు. ప్రభునందు ప్రియులారా, అవమానాలు నిర్లక్ష్య పెట్టడం అంటే ఇక్కడ అవమానం పొందటం అనేది ఆయన ఎప్పుడు కూడా ఇది నాకు వద్దు అనుకోవాలి. అవమానం పొందటానికి మొగ్గు చూపాడు. కారణం ఏమిటంటే అవమానాల వెనక ఉన్నటువంటి ఆనందమును దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనమందరం కూడా మరి ఈ బాటలోనే నడవాలి. దేవుడు చూపిన మాదిరిలోనే మనం నడవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మంచి మాదిరి మనకి, మోషే ఒక మంచి మాదిరి, లోతు మనకి ఒక పాఠము. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు అవమానములను నిర్లక్ష్య పెట్టాడు. వాటిని లక్ష్య పెట్టలేదన్నమాట. వాటిని లక్ష్య పెడితే ఆయన సిలువ వేయబడేవాడు కాదు. కాబట్టి ప్రభునందు ప్రియులరా, అవమానములను నిర్లక్ష్య పెట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆనందము కొరకై ఆయన ముందుకు సాగాడు. అంటే దేవుని చిత్తం ఏమిటంటే, దేవుని ప్రణాళిక ఏమిటంటే ప్రభునందు ప్రియుల, యేసుక్రీస్తు ప్రభువారు అవమానాలు పొంది ఆయన సిలువలో సహించి, సిలువలో మరణించి తిరిగి లేచిన తర్వాత దేవుని కుడిపార్శ్వంలో ఆయన ఉండాలి, మహా ఆనందముతో ఆయన ఉండాలనేది దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక. ఆ ప్రకారమే యేసుక్రీస్తు ప్రభు వారు చేశారు. అయితే ప్రభునందు ప్రియులారా, మరి సూటిగా దేవుడు అడుగుతున్నాడు, మరి నీవు ఆకర్షణకు లోబడి ఆకర్షణను బట్టి నువ్వు ఏదైనా ఒక దానిని ఏర్పరచుకుంటున్నావా, లేకపోతే దేవుని చిత్తం ఇదని, దేవుని ప్రణాళిక ఇదని ఏదైనా ఒక విషయాన్ని నీవు ఏర్పాటు చేసుకుంటున్నావా? నీ ఏర్పాటు ఎలాగున్నదో ఒకసారి స్వపరీక్ష చేసుకోవాలి. ప్రభునందు ప్రియులారా, మనము ఆకర్షణ బట్టి మనము ఏదైనా ఒకటి ఏర్పాటు చేసుకుంటే మనము బాధపడతాము. అయితే దేవుని చిత్తం ఏదో దానిని మనం ఏర్పాటు చేసుకుంటే మనం సంతోషపడతాం. ఆత్మీయ జీవితంలో మనము జాగ్రత్త పడదాం. దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. అయ్యా, ఈ దినం నాతో మాతో నీవు మాట్లాడి మమ్మల్ని హెచ్చరించి, అయ్యా మాకు సరైన మార్గం ఏదో, మేము ఏది ఎంచుకోవాలో స్పష్టంగా మాతో మాట్లాడిన విధానం కొరకై మీ స్తోత్రములు. ఈ దినం నన్ను మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి, బలపరచండి. యెహోవా వాక్కు ప్రత్యక్షత అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభువా ఎంతమంది అయితే ఈ వాక్యమును వినబోతున్నారో, చూడబోతున్నారో వారందరిని కూడా మీరు ఆశీర్వదించండి. అయా ప్రభువా, యొక్క యూట్యూబ్ ఛానల్ను అయా సబ్స్క్రైబ్ చేసుకొని క్రమం తప్పకుండా అయా యొక్క సందేశములను వింటున్నటువంటి నీ బిడ్డలను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాన్ని దర్శించండి, దీవించండి. అయా నీ సమయోచితమైన సహాయాన్ని, నీ కృపను నీ బిడ్డలకు మీరు అనుగ్రహించండి. అయా నా ప్రభువా, నీ బిడ్డలకు ఉన్నటువంటి అయా ప్రతి అక్కర అవసరతలను మీరు తీర్చండి ప్రభువా, మీకు వందనాలు. అయా ఈ లోకంలో పరలోకంలో గొప్ప భాగ్యవంతులుగా నీ బిడ్డలను మీరు అయా బలపరిచి ఆశీర్వదించండి ప్రభువా, మీకు వందనాలు. అయా తండ్రి, నీ బిడ్డలందరినీ చేతికి అప్పగించుకుంటూ నన్ను మమ్మల్ని అందరినీ అయా నీ కృపతో మమ్మల్ని అందరినీ మీరే నడిపించి సహాయం చేయమని, మరలా నీ సన్నిధిలో మేము చేరు పరేంత వరకు మాకు తోడై ఉండమని యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి వినయం అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.